Preview.
కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ మనం చూస్తే స్పష్టంగా ఒకటి అర్థమవుతున్నది. భారతదేశం సంక్షేమ రాజ్యం, దాన్ని పన్నుల రాజ్యంగా మార్చిండ్రు. వెల్ఫేర్ స్టేట్ నుంచి ట్యాక్స్ స్టేట్గా మార్చి ఈరోజు దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా ప్రగల్భాలు పలుకుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని చూస్తే నవ్వు వస్తుంది. ఆదాయ పన్ను కట్టే ఒక 2 కోట్లు, 3 కోట్ల మందికి సంబంధించిన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి పన్ను మినాయింపుతో గొప్ప మార్పు ఈ దేశంలో చేస్తున్నామనే చర్చ తెర మీదకి తీసుకురావడం అనేది సిగ్గుచేటు. ఒకవైపు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడానికి చేస్తున్న ప్రయత్నాలు అంటూనే కనీసం పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అగ్రికల్చర్కు మేము పెద్దపీట వేస్తున్నామంటూనే ఇలా హోంశాఖ కేటాయించే నిధుల కంటే కూడా దాంట్లో సగం కూడా లేకపోవడం వ్యవసాయానికి వాళ్ళు ఎంత పెద్ద పీట వేస్తారో మనకు అర్థమవుతున్న పరిస్థితి ఉన్నది. ఒకవైపు లక్షల కోట్ల ఆదాయం ప్రతి ఒక్క వ్యక్తి నుంచి 145 కోట్ల వ్యక్తులు అందరూ కూడా ట్యాక్స్ పరిధిలోకి వచ్చిండ్రు. ఇప్పుడు ఏదైనా ఒకటి అంటే మీరు పాపడు కొన్నా, పాలు కొన్నా, పెరుగు కొన్నా కూడా ట్యాక్స్ కట్టాల్సింది. అందరిని ట్యాక్స్ జోన్లోకి తెచ్చి లక్షల కోట్లు ఈరోజు ప్రభుత్వం ఆర్జిస్తున్నది. అదే లక్షల కోట్ల రూపాయల సహజ వనరులను లేదంటే ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ సంపదను, అంటే ప్రభుత్వ సంపద అంటే ప్రజల సంపదను ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు ఇలా కట్టబెడుతూ దాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మసిబూసి మారేడుకాయలు చేసి ఇలా మేము దేశానికి 46 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తెస్తున్నాం, మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నాం అంటున్నారు. సగటు వ్యక్తి యొక్క తలసరి ఆదాయం తగ్గుతున్నది, కొనుగోలు శక్తి తగ్గుతున్నది. ఇలా పెట్రోల్, డీజిల్ ధరలతో కాకుండా నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా పెరుగుతున్నాయో నిరంతరం ఎడతెరిపి లేకుండా పెరుగుతున్న వాటికి సమాధానం లేదు ప్రభుత్వం దగ్గర. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం డాంబికాలకు పోయి మొత్తం పూర్తిగా ఈ దేశమే మారిపోతుందని చెప్పి, ఇది 2025 అంటే ప్రపంచ ఆర్థిక మాంద్య సంవత్సరంగా ఇలా సోషల్ సైంటిస్టులే కాదు ఎకనామిక్ సైంటిస్టులు అందరూ చెప్తున్న ఈ క్రమంలో దాన్ని ఎదుర్కోవడానికి ఎలాంటి వాళ్ళ దగ్గర ఆలోచనలు లేవు. కాబట్టి ఇలా ప్రజలే పెట్టుబడిగా, ప్రజల పన్నులే పెట్టుబడిగా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నడుపుతూ కార్పొరేట్ శక్తుల కొమ్ముగాస్తున్న బీజేపీకి ఇప్పటికైనా ప్రజా సంక్షేమం, ప్రజాభివృద్ధి మీద దృష్టి సారిస్తే మంచిది తప్పితే ఈ బడ్జెట్ను కూడా ఒక ప్రచారాస్త్రంగా మార్చుకోవడం అనేది సిగ్గుచేటు అని చెప్పి చెప్పక తప్పదు.